జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక ప్రెస్ మీట్లో విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ గురించి మాట్లాడడం జరిగింది. అంటే పార్టీలోంచి కొంతమంది నాయకులు వెళ్ళిపోతున్నారు కదా, రాజ్యసభ నుంచి విజయసాయి రెడ్డి గారు మరో ముగ్గురు అంత మునిపే వెళ్ళిపోయారు. వేరే పార్టీలోకి మారిపోయి రాజ్యసభ సభ్యత్వంలోకి మళ్ళీ వచ్చేసారు. వాళ్ళని ఉద్దేశించి ఈవెన్ విజయసాయి రెడ్డిని కూడా ఇండైరెక్ట్గా ఉద్దేశించి ఆయన మాట్లాడడం జరిగింది. విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉన్నవాడు ఎవడైనా రాజకీయ ప్రలోభాలకి భయపడిపోకుండా అధికారంలో లేనప్పుడు అండగా నిలబడితే వాళ్ళకి విలువలు, విశ్వసనీయత అన్నీ ఉన్నట్టు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. దానికి విజయసాయి రెడ్డి గారికి కాలి ఆయన ఒక ట్వీట్ వేశారు. ఆయనకి విలువలు, విశ్వసనీయత అన్నీ ఉన్నట్టు ఆయన చెప్పుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారికి మధ్యన జరుగుతున్నటువంటి కోల్డ్ వార్ అనుకున్నారు అందరూ ఇది. బట్ నిన్న షర్మిల గారు బయటకు వచ్చి అసలు జగన్మోహన్ రెడ్డి, నా అన్నైన జగన్మోహన్ రెడ్డికి విలువలు, విశ్వసనీయత, క్యారెక్టరే లేదు, జీరో పర్సెంట్ క్యారెక్టర్ జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి ఆవిడ మాట్లాడడం జరుగుతుంది. వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోవటంలో కొంతమేర నష్టం కలిగించడంలో షర్మిల గారు పాత్ర చాలా ఉంది. ఇప్పటికీ కూడా ఆస్తి తగాదాల విషయంలో గతంలో ఒక రెండు మూడు నెలల క్రితం చెల్లి, తల్లి, జగనన్న అందరూ ఏ విధంగా కొట్టుకున్నారో కోర్టుల దాకా వెళ్ళి నానా రచ్చ చేసుకున్నారు. అది పెద్ద ఇష్యూగా మారింది, రాష్ట్రంలో పెద్ద వార్త కింద మారింది. దాని మీద అనేక మంది చర్చలు నడుపుకున్నారు. ఇప్పుడు షర్మిల గారు బయటకు వచ్చి, విజయసాయి రెడ్డి గారు వైసీపీ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత షర్మిల గారిని కలవటం జరిగింది. షర్మిల గారిని కలిసిన సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆయన ఏ విధంగా ఇబ్బంది పడ్డారో, విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నంతకాలం ఏ విధంగా ఇబ్బంది పడ్డారో పూర్తి కథ అంతా షర్మిల గారికి చెప్పేయడం జరిగింది. అందులో కొన్ని విషయాలు అయితే షర్మిల గారు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఆస్తుల విషయంలో నేను ఎప్పుడైతే విభేదించానో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తన ఇద్దరు పిల్లలకి సమానంగా ఆస్తులు పంచాలని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఆ విషయంలో నేను అప్పుడు విభేదించి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి బయటకు వచ్చేసాను. నేను బయటకు వచ్చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని, మరి కొంతమందిని ప్రలోభాలకు గురి చేసి నా మీద విష ప్రచారం చేయించారు. ప్రెస్ మీట్లు పెట్టి మరి షర్మిల చెప్పేది అబద్ధం అనే ప్రయత్నం చేయించారు. విజయసాయి రెడ్డి గారు నన్ను కలిసినప్పుడు అదే చెప్పారు, గతంలో నేను మాట్లాడిన ప్రతి ప్రెస్ మీట్లో మీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే స్క్రిప్ట్ ఇచ్చారో ఆ స్క్రిప్టే చదవటం జరిగింది. నేను ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాను, మీ కుటుంబ తగాదాల విషయం ఇందులో నేను ఇన్వాల్వ్ అవటం కరెక్ట్ కాదు, మీరు మీరు చూసుకోండి అని చెప్తే ఆయన మొండి పట్టి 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 తప్పదు మీరు మాట్లాడాలి అని చెప్పి నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇంకా తప్పక నేను మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక నలభై నిమిషాలు నాకు స్టోరీ చెప్పారు, మీ గురించి ఏ విధంగా మాట్లాడాలి ప్రెస్ మీట్లో అని చెప్పి ఒక స్టోరీ చెప్పారు. ఆ స్టోరీ ప్రకారమే గతంలో జరిగినటువంటి ప్రెస్ మీట్లో మీ గురించి మాట్లాడడం జరిగింది అని చెప్పి విజయసాయిరెడ్డి గారు నన్ను కలిసినప్పుడు క్లుప్తంగా వివరించారు. దీంట్లో నేను ఒక్క మాట కూడా పొల్లిపోయి, ఆయన చెప్పిన విషయంలో ఒక్క మాట కూడా పొల్లిపోయి మీకు చెప్పట్లేదు. ఆయన ఏదైతే చెప్పారో అదే మీ ముందు పెడుతున్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నారు. తల్లిని చెల్లిని ఇంత ఘోరంగా అవమానించిన వ్యక్తి క్యారెక్టర్ ఉన్నట్ట, విలువలు విశ్వసనీయత ఉన్నట్ట అని చెప్పి షర్మిల గారు అడగటం జరుగుతుంది. కుటుంబ విషయాల్లోనే కాదు, అధికారం వచ్చిన తర్వాత ప్రభుత్వ విషయాల్లో కూడా విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ పాటించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి జీరో పర్సెంట్ విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉంది అని చెప్పి సొంత చెల్లె డైరెక్ట్గా మీడియా ముఖంగా ముఖం మీద కొట్టినట్టు చెప్తుంది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు షర్మిల మాట్లాడిన మాటల్ని రాజకీయంగా మార్చుకునే అవకాశం ఏ విధంగా ఉందంటే, విజయసాయిరెడ్డి గారిని టీడీపీ వాళ్ళు ప్రలోభ పెట్టి ఎలాగే షర్మిల గారు టీడీపీలో ఉన్నారని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. వీళ్ళిద్దరినీ ఒక దగ్గరికి చేర్చి జగన్మోహన్ రెడ్డి గారిని కిందకి దించే ప్రయత్నం టీడీపీ వాళ్ళు చేస్తున్నారు. ఇది టీడీపీ ఆడిస్తున్న కుట్రపూరితమైన గేమ్ అని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రచారం చేసుకునే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ షర్మిల మాట్లాడిన మాటలపై జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. చెల్లి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ గొడవని ఆపే ప్రయత్నం మాత్రం చేయట్లేదు. ఇది రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తారు. ముఖ్యంగా లేడీస్ ఓట్ బ్యాంకు దీనివల్ల దెబ్బతినే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మరో ముప్పై ఏళ్ళ అధికారం మందే, టూ పాయింట్ why చూపిస్తాం, వైఎస్ఆర్సీపీ ఆంధ్రాని ఏళ్తది, ఇటువంటి స్లోగన్లను తీసుకెళ్లి కేడర్లోకి ఒక ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేసినా ఇటువంటి ఎదురు దెబ్బలు తగిలితే కనుక ఎటువంటి ఉపయోగం ఉండదు. కేడర్లో కూడా నమ్మకం పోతుంది. నాయకుల్లో ఎలాగ నమ్మకం పోయింది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎదురుగా ఉన్నప్పుడు ఒక మాట, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఒక మాట మాట్లాడుకునే నాయకులు ఉన్నారు వైసీపీలో చాలా మంది నాయకులు. కేడర్లో కూడా అదే పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాన్ని ఖచ్చితంగా గమనించుకోవాలి. షర్మిల విషయంలో కాంప్రమైజ్ అయిపోయి ఆ ఇష్యూని చక్కదిద్దుకోవడమే మంచిది. ఇది ఇలా ప్రొలాంగ్ అవుతూ వెళ్తే కనుక మళ్ళీ ఎలక్షన్ వచ్చే సమయానికి కూడా షర్మిల గారు అదే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా ఎక్కువ దుమారాన్ని రేపే అవకాశం ఉంటుంది. షర్మిల గారు అధికారంలోకి వస్తారా, ఆవిడ నెగ్గుతారా లేదా అన్నది కాదు. ఆవిడ లక్ష్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని చేయటమే ఆవిడ లక్ష్యంగా పెట్టుకున్నది. అందుకనే ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఈ వివాదం ఇంకా రేపుతూనే ఉంది మీడియా ముఖంగా.